జేడి మీనన్ మనిషి టీనాని చితకబాదుతూ ఉంటుంది. చెప్పు, ఏం ప్లాన్ చేశారు, ఎక్కడ బాంబ్స్ పెట్టారు అని అడుగుతూ ఉండగా, నేను చెప్పను, మీనన్ ప్లాన్ని చెడగొట్టడం అంత ఈజీగా కాదు అని అంటూ ఉండగా, టీనా ఆడపిల్ల అని చూడకుండా జగదాత్రి అదే జేడి చావ బాదుతూ ఉంటుంది. చెప్పవా అంటూ టీనా దగ్గర నుండి రిమోట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. మరోవైపు మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. జేడీకి ప్లాన్ తెలిసిపోయింది అంటే బాంబ్ బ్లాస్ట్ ఆగిపోయినట్టే, ఇక నేను రంగంలోకి దిగాల్సిందే అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. ఇక కేడి వాకీటాకీలో సీఎం గారు సేఫ్గా ఉన్నారని, అక్కడున్న ఉద్యోగులందరినీ పంపించేశానని జేడీకి చెప్పగా, నేను కూడా ఆ బాంబ్ ఆపరేట్ చేసే రిమోట్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నానని జేడీ చెప్తుంది. మరోవైపు మీనన్ రావు ఫ్యామిలీని చంపేమని చెప్తూ ఉండగా అప్పుడే రమ్య కిరణ్ వెళ్ళి రావు ఫ్యామిలీని సేఫ్ చేస్తారు. ఆ విషయం రమ్య కిరణ్ జేడీకి చెప్పగానే, ఇప్పుడు చెప్పు, సీఎం గారు సేఫ్గా ఉన్నారు, నీకు ఈ బిల్డింగ్లో హెల్ప్ చేసే రావు ఫ్యామిలీ కూడా సేఫ్గా ఉంది, ఇక నీకు ఎవరు హెల్ప్ చేయలేదు, ఈ బిల్డింగ్ పేలిందంటే ఇందులో నువ్వు నేను మాత్రం తప్ప ఎవరు చనిపోరు, ఆల్రెడీ ఉద్యోగులందరూ బయటికి వెళ్ళిపోయారు, ఇప్పుడు చెప్పు అని జేడి టీనాని నిలదీస్తూ ఉంటుంది. మరోవైపు తన ప్లాన్ ఫెయిల్ అయిందని డైరెక్ట్ అటాక్లోకి దిగిపోతాడు మీనన్. మరోవైపు కౌశికి సురేష్ ఇద్దరు సీఎంకి సారీ చెప్తూ ఉంటారు. ఏమైందమ్మా అని అడుగుతుండగా, కరెంట్ షాక్ తగిలి మీరు స్పృహ కోల్పోయారు సార్ అని కౌశికి చెప్తుండగా, సారీ సార్, మమ్ డబల్ చెక్ చేశాం కానీ ఇలా ఎలా జరిగిందో నాకు తెలీదు అని సురేష్ కూడా అంటూ ఉంటాడు. పర్లేదు బాబు అని అంటూ ఉండగా, సార్ అంబులెన్స్ రెడీగా ఉంది, వెళ్దామా అని కౌశికి అడుగుతుండగా, కాసేపు ఆగి వెళ్దామమ్మా, 2 minutes rest తీసుకుంటాను అని అంటూ ఉంటాడు సీఎం. అప్పుడే కేడీ కూడా అక్కడికి వస్తాడు. సురేష్ కౌశికిలని చూస్తూ, మీరు సేఫ్గా ఉన్నారు కదా, సీఎం గారు సేఫే కదా అంటూ ఉండగా, సేఫ్గానే ఉన్నాం అని చెప్తూ ఉంటుంది కౌశికి. వేరే దారేదైనా ఉందా అని అడుగుతుండగా బ్యాక్ డోర్ చూపిస్తూ ఉంటుంది కౌశికి. కానీ అప్పుడే మీనన్ అక్కడున్న సెక్యూరిటీ అంతా చంపేస్తూ ఎదురుగా వస్తాడు. కౌశికి సురేష్ కేడీలకి ఎదురుగా నిలబడతాడు మీనన్. ఏంటి నా నుండి తప్పించుకుందాం అనుకున్నారా అని అంటూ సీఎంని చూస్తూ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. అసలు నేను ఇక్కడి దాకా రావాలి అనుకోలేదు, కానీ ఈ పెద్ద మనిషి నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది. ఏంటి కౌశికి గారు, నేను నా మానాన నేను ఎవరినో చంపుతూ పోతున్నాను, కానీ నువ్వేం చేసావు, దాన్ని వీడియో తీసావు, వీడియో తీసిన దానివి నాకు ఇవ్వమంటే ఇచ్చావా? ఇవ్వలేదు. అందరికీ చూపిస్తానని బెదిరించావు, అందుకే నేను ఇక్కడి దాకా రాక తప్పలేదు. ఇప్పుడు చెప్పు, నాకు ఆ వీడియో ఉన్న పెన్ డ్రైవ్ ఇస్తావా, లేదంటే సీఎంని లేపేయమంటావా అని మీనన్ బెదిరిస్తుండగా, నువ్వు ఇక్కడ నుండి బయటికి వెళ్ళలేవు, బిల్డింగ్ నిండా సెక్యూరిటీ ఉంది అని కౌశికి బెదిరిస్తూ ఉండగా, నీకు సెక్యూరిటీ ఉంది కానీ నా చేతుల్లో సీఎం ఉన్నాడు కౌశికి అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు మీనన్. మర్యాదగా చెప్పు, ఆ పెన్ డ్రైవ్ ఇస్తావా లేదంటే సీఎంని వేసేయమంటావా అని అంటూ ఉండగా పెన్ డ్రైవ్ ఇవ్వబోతూ ఉంటుంది కౌశికి. వద్దు కౌశికి, నా కోసం వీడిలాంటి దుర్మార్గుని చేతికి పెన్ డ్రైవ్ ఇవ్వొద్దు అని సీఎం అంటూ ఉండగా కౌశికి బలవంతంగా పెన్ డ్రైవ్ ఇవ్వబోతూ ఉంటుంది. అప్పుడే సురేష్ ఆపబోతూ తోసేయబోతూ ఉండగా మీనన్ షూట్ చేయబోతూ ఉంటాడు. సురేష్కి బుల్లెట్ తగిలే చివరి క్షణంలో జేడి వచ్చి అడ్డంగా నిలబడుతుంది. దాంతో జేడి జగదాత్రి చేతికి బుల్లెట్ దిగుతుంది. అప్పటికే కేడీని ఒక్కసారి ఎగతాళి చేస్తాడు మీనన్. ఏంటి నీ పార్ట్నర్ ఎక్కడా, నా గురించి తెలిసి పారిపోయిందా అని అంటుండగా, నేను చూడలేదు, నేను ఉద్యోగులని బయటికి పంపించి సీఎం గారి కోసం వచ్చేశాను అని కేదార్ అంటూ ఉంటాడు. బుల్లెట్ గాయం తగిలిన జేడీని చూస్తూ వెకిలిగా నవ్వుతూ, ఏంటి జేడీ పారిపోలేదా, నా కోసం వచ్చేసావా అని కోపంగా చూస్తున్న జేడీ కళ్ళని చూస్తూ, ఏంటి ఇదంతా కోపమేనా, నాపై కోపమేనా అని అంటూ వెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చొని రౌండ్గా తిరుగుతూ ఉంటాడు. ఏంటి జేడీ ఇక చెప్పు, రంగంలోకి దిగాం కదా ఇద్దరం, ఇప్పుడేం చేద్దామో చెప్పు. ఇప్పుడు నన్ను చంపి నువ్వు గెలుస్తావో లేదంటే వీళ్ళందరినీ కాపాడి నువ్వు ఓడిపోతావో చస్తావో నీ ఇష్టం అంటూ ఆ బాంబులున్న రిమోట్ని చూపిస్తూ బెదిరిస్తూ ఉంటాడు మీనన్. ఒక్కసారిగా జేడి జగదాత్రికి మీనన్ సృష్టించిన చావులన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అమ్మ, ప్రొఫెసర్, పైగా కౌశికి నాన్నగారు, మొన్న బాంబ్ బ్లాస్ట్, మాజీ జడ్జ్ అందరి చావులు గుర్తొస్తూ ఉంటాయి. ఆలోచించుకున్న జేడీని చూస్తూ, ఏంటి జేడీ నన్ను చంపేయాలి అనుకుంటున్నావా, నువ్వు చావాలి అనుకుంటున్నావా, ఏం చేయాలి అనుకుంటున్నావు అని అంటూ ఉండగా ఒక్కసారిగా మీనన్ని షూట్ చేసేస్తుంది జేడీ. ఇక అక్కడున్న మీనన్ రౌడీలని కేడీ షూట్ చేస్తాడు. ఇక ఆపకుండా మ్యాగజైన్ మొత్తం మీనన్ బాడీలోకి షూట్ చేసేస్తుంది జేడీ. కానీ కళ్ళు మూసే ముందు కూడా నేను నీ చేతుల్లో ఓడిపోను జేడీ అని అంటూనే ప్రాణం విడుస్తాడు మీనన్. కేడీ పైకెక్కి మీనన్ పల్స్ చూసి చనిపోయాడు అని కన్ఫర్మ్ చేసి గట్టిగా చేతులు చాపి నవ్వుతూ, అండర్ వరల్డ్ డాన్ మీనన్ని జేడీ షూట్ చేసి చంపేసింది అని గట్టిగా సంతోషంగా చెప్తూ ఉంటాడు. మీనన్ని జేడీ చంపేసినందుకు సీఎం కౌశికి కూడా సంబరపడిపోతూ ఉంటారు. నీ గురించి వినడమేనమ్మా, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను, కంగ్రాట్స్ అమ్మా అని చెప్తూ ఉంటారు. మరోవైపు మీనన్ని పోలీసులు కాల్చి చంపేశారని న్యూస్లో టెలికాస్ట్ అవుతూ ఉండగా సుధాకర్ చూసి కమలాకర్కి, యువరాజ్కి, వైజయంతికి, నిషికి చెప్తుండగా యువరాజ్, కమలాకర్ ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటారు. అసలు బాయ్ ఎలా చనిపోతాడు అని అంటూ ఉండగా, వాడేమైనా దేవుడా, వాడిని చంపి మంచి పని చేశారు అని నిషిక అంటూ ఉండగా, బాయ్ ఒక్కడే చచ్చాడు, వాళ్ళ గ్యాంగ్ మమ్మల్ని వదులుతుందా? అక్క వీడియో తీయడం వల్లనే బాయ్ చచ్చాడని తెలిస్తే మనపై అటాక్కి రారా అంటూ ఉండగా, గ్యాంగే చచ్చిపోయినప్పుడు ఇంకా వాళ్ళెందుకుంటారు, వాళ్ళు కూడా ఆల్రెడీ అండర్ వరల్డ్కి వెళ్ళిపోయి ఉంటారు, నువ్వేం టెన్షన్ పడకు అని నిషిక అంటూ ఉంటుంది. మీననే లేనప్పుడు నీకు టెన్షన్స్ ఉండవు అని నిషిక అంటూ ఉండగా, అవును అది నిజమే, టెన్షన్ పడకురా అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక నాకేదో టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటాడు యువరాజ్. అమ్మో జేడీ ఎంక్వైరీ చేస్తే నేను కూడా బయటపడతానేమో అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు జగదాత్రిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు కేదార్. సాధు సార్ కూడా ఫోన్ చేసి చెప్పారు సార్, మీరు రండి మేడం అంటూ దాత్రిని లోపలికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది డాక్టర్. ఇక బెడ్ పైన పడుకుంటుంది దాత్రి. సెలైన్ ఎక్కిస్తూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. కేదార్ బాధగా కన్నీళ్లు కారుస్తూ అక్కడే నిలబడిపోతాడు. దాత్రికి అలా బుల్లెట్ తగలడంతో చాలా బాధపడిపోతూ ఉంటాడు కేదార్. అప్పుడే సాధు సార్ వస్తాడు. ఎలా ఉంది అని అడుగుతుండగా, తెలీదు సార్, బ్లడ్ అయితే చాలా పోయింది, ట్రీట్మెంట్ జరుగుతుంది, నాకు చాలా భయంగా బాధగా ఉంది సార్ అని కేదార్ చిన్న పిల్లల్లా ఏడుస్తూ చెప్తుండగా, ఏం కాదు, మీనన్ని చంపేసింది కావ్య నిజాయితీని నిరూపించాలి, నిరూపిస్తుంది, నిందించిన వాళ్ళే సెల్యూట్ చేయడం జేడీ చూస్తుంది, ఆ బుల్లెట్ జేడీని ఏం చేయదు అని సాధు ధైర్యం చెప్తూ ఉంటాడు కేదార్కి.